అందరికీ నమస్తే మాస్టర్స్. మనం ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా Torkam Saraydarian గారు రచించిన ఆత్మ పరిశీలన అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఆత్మ పరిశీలన బుక్ రచయిత అయిన Torkam Saraydarian గారికి నా ఆత్మ ప్రణామాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన నాయుడు గారు ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. ఈరోజు మనం Part 13 చదువుకోబోతున్నాం ఫ్రెండ్స్. చాప్టర్ 2 చదువుకోబోతున్నాం ఫ్రెండ్స్. ప్రశ్న: ఇది ఒక కారును నడపడంలానే ఉంది. కారు నడపటం మొదలుపెట్టిన కొత్తలో మనం చేస్తున్న పని మీద పూర్తిగా దృష్టి పెడతాము. కానీ చాలా కాలం పాటు కారు నడిపి చక్కగా కారు నడపగల స్థాయికి చేరుకునే కొద్దీ అత్యవసర పరిస్థితులకు ఎదురైనప్పుడు మనం బయట నుంచి ప్రతిచర్య చూపగలుగుతాము. జవాబు: మీరు చాలా చక్కగా చెప్పారు, కానీ ఒక పదం మాత్రం బాగాలేదు. ఆ పని యాంత్రికమవుతోంది అని మీరన్నారు. అది యాంత్రికంగా మారదు, అది అధిచేతనంగా మార్పు చెందుతుంది. ఇప్పుడు మీకు ప్రతి మీట ప్రతి ఒక్కటి తెలుసు. మీకు 10 కళ్ళున్నాయి. గమనించడం అనేది కేవలం కళ్ళ ద్వారానే కాదు, మీ చెవులు, చర్మం, అనుభూతులు, అంతర్జ్ఞానం ద్వారా కూడా జరుగుతుంది. ఇవి అన్నీ గమనించడంలోనికే వస్తాయి. మీరు పరిస్థితులను గమనిస్తారు. మీరు ఆ వాతావరణంతో మమేకమైపోనంత వరకు మిమ్మల్ని మీరు వెంటనే తగిన విధంగా మార్చుకోగలుగుతారు. మరొక ప్రశ్న: మనకు ప్రమాదం జరిగినప్పుడు మనల్ని మనం గమనించుకోవడం గురించి ఏమంటారు? జవాబు: ఆ ప్రమాదం మీపైన భారాన్ని, ఒత్తిడిని అది తీసేస్తుంది. ఆ ప్రమాదం మీరు చెయ్యలేదు అన్నట్లుగా దాన్ని చూస్తారు. ప్రమాదం జరిగింది, కేవలం దాన్ని పరిశీలనగా చూడండి. ఆ ప్రమాదం తర్వాత ఇలా జరుగుతోంది లేదా అలా జరుగుతోంది అని లెక్కలు వెయ్యడం, తర్కించడం చెయ్యకండి. ప్రమాదం ఎలా జరిగింది అనేది గమనించడమే మీ కర్తవ్యం, ఎందుకు జరిగింది అని కాదు.
మీరు ఎందుకు అని అడగటం మొదలుపెట్టినప్పుడు నేను వెధవని, అతను వెధవ, ఆ బండిని నేను గుద్దలేదు, ఇది జరిగింది, అది జరిగింది, నేను మద్యం సేవించి ఉండటం వలనే ఇలా జరిగింది, నాకు మతిస్థిమితం లేకపోవడం వలనే ఇలా జరిగింది మొదలైనవన్నీ అనుకుంటారు. గత జ్ఞాపకాలన్నీ కదిలి మీ మనస్సులో లెక్కలేనన్ని లోపాలను, దోషాలను కల్పిస్తాయి. మీరు స్పష్టంగా ఆలోచించి నిర్ణయించుకోగల శక్తిని కోల్పోతారు. గమనించడం అనేది ఏది సరైనది, ఏది సరికానిది అని మీరు ఇంకా బాగా నిర్ణయించగలగడం కోసం కాదు. గమనించడానికి ఒకే ఒక లక్ష్యం ఉంది. మీరు మూర్తిమత్వం కాని దాని నుంచి, సంఘటనల నుంచి, ఆలోచనల నుంచి, భావోద్వేగాల నుంచి విడివడి నిస్సంగంతో ఉంటారు. మన వాస్తవాన్ని చూడటం కోసం మనల్ని మనం గమనిస్తున్నప్పుడు ముఖ్యమైన విషయం ఏమిటంటే, మన గమనింపు స్వచ్ఛంగానే ఉంది అని నిర్ధారించుకోవడానికి మనకు నేర్పుగా వచ్చే జ్ఞానం అవసరం. స్వచ్ఛమైన గమనింపు అనేది మన ఆశలు, కోరికలు, ఆకాంక్షలు లేదా ఇతరుల అభిప్రాయాల ద్వారా ప్రభావితం అవ్వదు. నేరుగా వచ్చే ప్రత్యక్ష జ్ఞానం అలాంటి ప్రభావాలన్నింటినీ దాటుకొని మనల్ని మనం ఉన్నది ఉన్నట్లుగా గమనించుకోగలిగేలా సహాయం చేస్తుంది. ప్రత్యక్ష జ్ఞానం అనేది మనకు మన హృదయ కలశం ద్వారానే కాకుండా మన గురువు నుంచి, పరమ గురువుల మండలి నుంచి కూడా వస్తుంది. అవసరమైన సహాయంతో ఆ ప్రజ్ఞ, జ్ఞానం మీ మనస్సులో నిండిపోతుంది. నేరుగా జ్ఞానం వచ్చినప్పుడు మీరు దానికోసం ఎలాంటి ప్రయత్నం చేయకపోయినా కానీ కాలాతీత ప్రజ్ఞ, మార్గదర్శకులు, జీవితము మీ జ్ఞాపకానికి తలుపులు తెరవడం జరుగుతుంది. ధ్యానంలో అంతఃకరణాన్ని నిర్మించుకోవడంలో కాలాతీత ప్రజ్ఞను నేరుగా అందుకోవడానికి తగిన మేలైన పరిస్థితులను మీరు సంసిద్ధం చేసుకుంటారు. అంతర్జ్ఞానం లేదా సహజావబోధకు చెందిన జ్ఞానం అనేది ప్రత్యక్ష జ్ఞానం కన్నా భిన్నమైనది. సహజావబోధకు చెందిన జ్ఞానం దాని విషయంలో మీరు సహజావబోధ తలం నుంచి వచ్చే దాన్ని స్వీకరించగల స్థితిలో ఉండి మీ అవసరానికి తగిన జ్ఞానాన్ని తీసుకుంటారు. ఈ జ్ఞానం అనేది అత్యున్నత ఐక్యతను, సంయోగీకరణకు సంబంధించినది.
సహజావబోధ తలానికి చెందిన అన్ని రకాల జ్ఞానం కోసం మీరు తీవ్రంగా కృషి చెయ్యాలి. కానీ నేరుగా వచ్చే జ్ఞానం అనేది మీ కర్మపైన, ప్రపంచపు అవసరం పైన ఆధారపడి ఉంటుంది. నేరుగా వచ్చే జ్ఞానము సహజావబోధ మిమ్మల్ని సత్యం వైపు తీసుకువెళ్తుంది. మీ జీవితం సత్యానికే అంకితమయ్యేలా చూసుకోవాలి. సత్యం అంటే మన జీవితంలో ప్రతి క్షణం తప్పనిసరిగా ఆచరించాల్సిన శక్తివంతమైన విశ్వనియమాలు. సత్యం అంటే మనల్ని అత్యున్నత పరిపూర్ణత వైపు తీసుకువెళ్ళే అన్ని రకాల దివ్య ప్రమాణాలు. సత్యం అంటే ఒక విజయం తర్వాత మరో విజయం సాధించేలా మనలో స్ఫూర్తిని నిలిపి ఉంచే అన్ని రకాల సూత్రాలు. సత్యం అంటే ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, విజయాన్ని, జ్ఞానోదయాన్ని కలిగించే అన్ని రకాల ప్రజ్ఞలు. సత్యం అనేది సౌందర్యంలో, మంచితనంలో, ధార్మికతలో, ఆనందంలో, స్వేచ్ఛలో, త్యాగపూరితమైన సేవలో, విశేష కృషిలో ఉంది. ఈ ఏడింటిలో మీ మౌలిక ఉనికి అయిన సౌందర్యాన్ని మీరు స్పృశించి అనుసంధానంలోకి వస్తారు. సత్యం అంటే కోట్లాది సంవత్సరాలుగా కాలాతీత ప్రజ్ఞరూపం దాల్చిన ఏక సంకల్పం, ఏక నియమం. మానవజాతి మార్గదర్శకులు, మానవజాతి ఆవిర్భావానికి కారణమైన దివ్య నియమాలతో, దివ్య సంకల్పంతో సామరస్యంలో ఉండేలా మన జీవితాలకు ఎలా మార్గం చూపాలి అనే విషయం గురించి మాట్లాడడం మొదలు పెట్టగానే కాలాతీత ప్రజ్ఞ ఉనికిలోకి వచ్చింది. సత్యం అనేది ప్రతి రూపంలోనూ, ప్రతి మానవ రూపంలోనూ ఉండే అత్యున్నత సూత్రం. సత్యం అంటే దివ్య సంకల్పం, దివ్య నియమం, కాలాతీత ప్రజ్ఞ అని భావించడం ద్వారా అంతర్సత్యం బయటకు ప్రసరించి దివ్య మార్గాన్ని, సత్యాన్ని చేరుకోవడానికి, తెలుసుకోవడానికి అవసరమైన ప్రమాణాలను సృష్టిస్తుంది. సత్యం ఒక్కటే, కానీ సత్యానికి వ్యాఖ్యానాలు మాత్రం లెక్కలేనన్నున్నాయి. సృష్టి సమస్తము సత్యమే. మానవులే తమ సంకల్ప స్వేచ్ఛ ద్వారా సత్యాన్ని వక్రీకరిస్తూ ఉంటారు.
సహజ ప్రక్రియను ఏ విధంగా అతిక్రమించినా కానీ అది సత్యాన్ని అతిక్రమించినట్లే అవుతుంది. ప్రకృతి నియమాలన్నీ ఈ ఏక నియమానికి చెందిన శాఖలే. నియమాన్ని జాగ్రత్తగా పాటిస్తే కనుక ఎలాంటి బాధ లేదా దుఃఖం ఉండవు. మన వైఫల్యాలు, ఓటములు అన్నీ కూడా ఆ నియమాన్ని అతిక్రమించిన ఫలితంగానే ఎదురవుతాయి. కర్మ సిద్ధాంతం అనేది ప్రజలు సత్యం వైపు, దివ్యం వైపు మళ్ళేలా చేసే నియమం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇక్కడితో స్టాప్ చేసుకుందాము. Thank you. Madhavi.